S M daily vlogs. ఈరోజు మాది గోంగూర చికెన్ కర్రీ. ముందుగా టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, మీరు వేసుకోవాలనుకుంటే జీడిపప్పు. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. పక్కన గోంగూర అనేది ఉడుకుతుంది. చికెన్ క్లీన్ చేసి పక్కన పెట్టింది. గోంగూర ఉడుకుతుంది. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. నేను మసాలాలో వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. జీడిపప్పుని పేస్ట్గా కూడా వేసుకొని చికెన్ కర్రీలో వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. బాబాయికి కూడా కుకింగ్ చేసి పెట్టమ్మా, మటన్తో కుకింగ్ తప్పకుండా పెడతాను. అక్కడికి వచ్చి ఉండాలా లేకపోతే ఇక్కడే ఉండి పంపించాలా? గుంటూరు రమ్మా, వస్తా, కంపల్సరీ వస్తా. Srikanth Patel hi, one like, thank you, thank you Srikanth. మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అలాగే మనీ సేవింగ్ టిప్స్ ఉన్నాయి, మేము రోజు చేసే బిజినెస్ ఐడియాస్ అవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా మా బాబు విజయ్ మహేంద్ర వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా వెళ్ళి చూడండి.
గుంటూరు రమ్మంటున్నారు ఫ్రెండ్స్ నన్ను వంట చేయటానికి మా బాబాయ్కి. మీరు కూడా వస్తారా నాతో పాటు? Mutton curry and mutton soup చేస్తున్న బాబాయ్కి. వావ్, వీడియో తీసి వీడియో తీసించు, లాంగ్ వీడియో తీ.